Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాము. ఆ తర్వాత నుంచి ఇక్కడ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ సేమియా ఉప్మా అయితే చేశాను. యాక్చువల్గా సండే అంటే మేము చెప్తా ఉంటాను కదా, పూరి కానీ చపాతీ గారెలు ఇట్లాంటివి చేసుకుంటాం అనేసి. బట్ ఇవాళ అవేమీ చేయలేదు, సింపుల్గా సేమియా ఉప్మా చేసుకున్నాం. అంటే మా వారు లేరనమాట, వేరే పనుండి తను వెళ్ళారు. ఇంకా అత్తయ్య ఏమో ఇడ్లీ తెప్పించుకుంటా అన్నారు, అంటే తనకు కొంచెం బాగాలేదు అందుకని చెప్పేసి. ఇంకెవరున్నారు, పిల్లలు, నేను, మామయ్యే కదా. సో ఇంక పూరి చపాతీ ఎందుకులే, కొంచెం మళ్ళీ టైం పడతాయి, సింపుల్గా సేమియాలు ఉన్నాయిలే అని చెప్పేసి ఇంకా అట్లా సేమియా ఉప్మా అయితే చేసేసాను అనమాట. సో ఇంకా అట్లా తిన్న తర్వాత ఇక్కడ ఏంటంటే ఇవాళ హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇవాళ హెడ్ బాత్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేయడం చాలా అంటే చాలా తక్కువ. మీరు నన్ను రెగ్యులర్ వ్లాగ్స్లో గమనిస్తే కనుక ఆయిల్ పెట్టిన వీడియో వ్లాగ్ ఒక్కటి కూడా ఉండే ఉండదు. నేను అంత తక్కువ పెడతాను. అది కూడా ఎప్పుడన్నా ఇట్లానే హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ పెట్టి చాలా కాలం అవుతుంది, పెడదాము అనుకుంటే పెడతాను, లేదంటే ఒక్కొక్కసారి ఆయిల్, ఒక్కొక్కసారి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అని ఇట్లా పెట్టుకుంటా ఉంటాను అనమాట. బట్ ఆయిల్ కంపల్సరీ హెయిర్కి పెట్టాలి. అండ్ అందులోనూ ఒకటండి, డాండ్రఫ్తో సఫర్ అవుతున్న వాళ్ళైతే ఆయిల్ పెట్టకుండా ఉండడమే మంచిదన్నమాట. ఎప్పుడైనా ఇట్లానే హెడ్ బాత్ చేసే ముందు పెట్టుకొని తర్వాత వీక్లో ఒక 2-3 టైమ్స్ అట్లా హెడ్ బాత్ చేస్తూ ఉంటే చాలా వరకు బెటరు. నాకు ఇంతకు ముందు ఉండేది, ఎప్పుడు నేను చదువుకునే టైంలో నాకు కొంచెం, అది కూడా హాస్టల్ టైంలో ఉండేదన్నమాట డాండ్రఫ్ కొంచెము. సో ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం ఇట్లానే నేను ఆయిల్ పెట్టేదాన్ని కాదు, ఇట్లా కొంచెం ఆ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అప్లై చేసి ఇట్లా కొంచెం కేర్ తీసుకోవడం వల్ల నాకు ఇప్పుడు అసలు డాండ్రఫే ఉండదన్నమాట. సో అది చాలా రోజుల తర్వాత ఇవాళ హెడ్ బాత్ చేద్దాం అనేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. అది బాలు హెర్బల్స్ వాళ్ళ ఆయిల్ లేండి. ఇంట్లో కొబ్బరి నూనె అయిపోయింది అనమాట, ఒక 2 డేస్ అవుతుంది అయిపోయి కూడా. ఇంకా పిల్లలకి కూడా ఇదే అప్లై చేస్తూ ఉన్నాను అని చెప్పాను కదా, ఇది నేను అప్లై చేసుకుంటున్నాను అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అంటే అదే పెట్టినప్పుడు ఇంతకుముందు ఒక 2 టైమ్స్గా మళ్ళీ పెట్టినట్లున్నాను. అండ్ మళ్ళీ ఇవాళ అది కూడా కొబ్బరి నూనె అయిపోయిందని చెప్పేసి అప్లై చేశాను అనమాట. నిజంగా ఇక్కడ నేనైతే ఏమీ ప్రమోట్ చేయట్లేదు కానీ బట్ నాకు జెన్యూన్గా అనిపించింది చెప్తున్నానండి, జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను. హెర్బల్ ప్రొడక్ట్స్ కదా, నాకైతే మంచిగా అనిపించాయి. కాకపోతే హెర్బల్ ప్రొడక్ట్స్ అనగానే ఒక డిఫరెంట్ స్మెల్ ఉంటాయి, ఆ స్మెల్ పడాలి మనకి ఫస్ట్. ఆ స్మెల్ పడలేదనుకోండి ఊరికే హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సో నాకు ఆ స్మెల్ కూడా బాగానే పడింది. అండ్ హెయిర్ కూడా ఏంటంటే చిక్కు పడట్లేదు అనమాట. నాకైతే మంచిగా అనిపించాయి. ప్రమోట్ చేయట్లా, జస్ట్ జెన్యూన్గా రివ్యూ చెప్తున్నా. చాలామంది ప్రమోషన్స్ అనుకోగానే, ప్రమోషన్ అనగానే ఆ ప్రమోషన్ కోసమే చెప్తారు అనుకుంటారు కదా, కొన్ని కొన్ని అట్లా చెప్పొచ్చు, బట్ జెన్యూన్గా చెప్తున్నాను అనమాట ఇక్కడ రివ్యూ అయితే. సో అదనమాట. సో అది ఇంకా అట్లా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఒక 1 అవర్, ఒక 1.5 అవర్ అట్లా అయితే ఉంచుకుంటాను. అండ్ ఈలోపు ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను అనమాట. చూశారు కదా, షెడ్ వెనక ఆరేయాల్సి వస్తుంది. ముందు తీగలన్నీ పీకేసామన్నమాట. అంటే ఇంకా వర్క్ జరుగుతుంది కదా, వాళ్ళన్నీ తీసేయమన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ షెడ్ వెనక అట్లా తాడైతే కడితే ఇంకా అక్కడైతే ఆరేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడేమో ఎండ తగలడం చాలా తక్కువ, ఎప్పుడు ఆఫ్టర్నూన్ తర్వాత నుంచి ఇక్కడ ఎండ వస్తుంది అనమాట. ఆ తర్వాత అంటే కొంచెం ఆరేసరికి టైం పడుతూ ఉంది. సో అది ఇంకా అవైతే అక్కడ ఆరేసాను. ఇంకా ఈ పిల్లో కవర్స్ అలాగే బెడ్షీట్స్ కూడా ఒకసారి వాష్ చేసుకుందాము అని చెప్పేసి ఇంక ఇవి కూడా తీస్తున్నాను అనమాట. అంటే నేను ఎక్కువ టచ్ చేసినవి అవి తీస్తున్నాను. ఇంకా మంత్లీ ఎవరమైనా ఇవి క్లీన్ చేసుకుంటాం కదా, అంటే వాష్ చేసుకుంటాం కదా, సో అదనమాట. అంటే యాక్చువల్గా పీరియడ్స్ అయిపోయాయి, ఇంకా అందుకని ఇవన్నీ కూడా వాష్ చేస్తున్నాను. అందులో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, ఇంకా మెషిన్లోకి వాటర్ రావట్లేదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం బాగా టచ్ చేసినవి వరకు మాత్రమే ఒక 4 bedsheets and pillow covers వరకు మాత్రమే వేసాను. అందులోనూ తీగ కూడా లేదు ఆరేయడానికి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్ అయితే వేసేసాను అనమాట. సో అది ఇంకా చెప్పాను కదా, మెషిన్లో కూడా మెషిన్ వాటర్ తీసుకున్న టైంలో ఇంకా బకెట్తో పోసేస్తున్నాను అనమాట. మరి ఏం చేస్తాం, ఇంకా వాష్ చేద్దామంటేనేమో చెప్పాను కదా కాళ్ళకి నాకు సరిపడదండి సోప్ వాటర్ సర్ఫ్ వాటర్ అని చెప్పేసి, ఇంకా అట్లానే బకెట్తో పోస్తా పోస్తా ఇంకా నాకు అదొక పనిలాగా అలవాటు అయిపోయింది. ఇంకా తర్వాత అక్కడ టీ తాగాను, అక్కడ వర్క్ చేసే వాళ్ళు వస్తే వాళ్ళకి పెట్టాను, ఇంకా కొంచెం మిగిలితే నేను తాగాను అనమాట. ఇంకా తర్వాత హెడ్ బాత్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంక ఇవిగోండి ఇవి కూడా ఆరేసాను అనమాట ఇక్కడైతే. అంటే పిల్లలు అయితే ఇక్కడ ఇసుకతో ఇంకా ఆడుతున్నారు.
సైకిల్తో కాదు నాన్న, అక్కడ కూర్చొని ఆడుకోవచ్చు కదా సైకిల్తో. ఆడుకోదామ్మ, సైకిల్ ఆడ పెట్టరా, నువ్వు మంచోడు అమ్మ బంగారు తల్లివి. అరే నువ్వు కూడా సైకిల్ అక్కడ పెట్టి ఇక్కడ కూర్చొని ఆడుకోవచ్చు కదా. అయ్యి మంచోడుదా, ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చొని ఆడుకో. అక్కడ కూర్చొని గుడ్ బాయ్ కదా, చక్కగా ఆడుకుంటాడు. ఓకే, అన్నయ్య కూడా పెట్టేస్తున్నాడు, అన్నయ్య కూడా గుడ్ బాయ్. ఇద్దరు అన్నీ అక్కడ పెట్టుకొని బాగు చేసుకొని ఆడుకోండి, చల్లటి గాలి వస్తుంది కదా.
అట్లా పెట్టాలి, ఏదో బొమ్మలు కట్టుకోవాలి, లేకపోతే నాకు రోడ్డు
ఇల్లు కట్టుకో.
ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఆరేసాను. నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను, ఈ లోపు అవి మెషిన్లో అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలేమో అక్కడ ఇసుకతో ఆడుతున్నారు కదా. ఇంక ఈ మంచం మీద అంతా కూడా బయటేసేసి తడిపేసేసాను. ఇంక ఇదిగోండి మన ఇల్లు అయితే ఇంకా వాల్స్ అట్లా కన్స్ట్రక్షన్ జరిగింది, మొన్న చూపించాను కదా. అండ్ ఇప్పుడైతే ఇంకా స్లాబ్ వేయాలన్నమాట, రేపే స్లాబ్. ఇంకా దానికోసమని పైన చెక్కలు అవన్నీ పెడతారు కదా, ఇంకా అవన్నీ అయితే పెట్టారు, రేపే అనమాట స్లాబ్. ఇంకా దానికోసం ఇంక ఇక్కడ చెక్కలు ఇవన్నీ కూడా పెట్టేశారనమాట. సో ప్రస్తుతానికైతే ఇలా నడుస్తూ ఉంది మన ఇల్లు. ఒక చిన్న అప్డేట్ అనమాట, అంటే ఇది కూడా షేర్ చేయాలి కదా మీతో. ఇక వ్లాగ్స్ అంటే అందుకని చెప్పేసి జస్ట్ అట్లా ఒక చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నాను. రేపే అనమాట ఇంకా స్లాబ్ అయితే. ఇంకా స్లాబ్ అయిన తర్వాత ఇంకా లోపల ఇంటీరియర్ వర్క్స్ ఉంటాయి కదా, సో అట్లాగా ఇంకా అవన్నీ కూడా చూసుకోవడము. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 1 to 1.5 మంత్లో అయితే అయిపోతుందని అనుకుంటున్నాను. సో ఇంకా మరి చూడాలి ఎంత టైం పడుతుందో ఏంటో. బయటి వాల్స్ ఇవన్నీ అంటే త్వరగానే అయిపోతాయి, కానీ లోపల ఇంకా షెల్ఫ్స్, కబోర్డ్స్ అట్లాంటివి పెట్టి కొంచెం ఇంటీరియర్ వర్క్ ఉంటుంది కదా, సో దానికి కొంచెం టైం పడుతుంది అంటున్నారు మా వారు. సో మరి ఇంకా చూడాలి. సో అదనమాట ప్రస్తుతం అంతవరకు అయితే వచ్చింది మన ఇల్లు. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సండేనే కానీ బట్ చికెన్ మటన్ అట్లాంటివి అయితే ఏమీ తెచ్చుకోలేదు. చికెన్ తినొద్దు అంటున్నారు, బట్ ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే బర్డ్ ఫ్లూ మనం కుక్ చేసే విధానానికి మనం వేసే మసాలాలకి ఏముండదని చెప్పేసి అంటున్నారులే కానీ బట్ మేమైతే తెచ్చుకోలేదనమాట. మా వారు లేరు, ఇంకా మామయ్యకి కూడా ఏదో ఫంక్షన్ ఉంది ఇంటి దగ్గర, ఇంకా అత్తయ్యకేమో కొంచెం బాగాలేదు కదా అని చెప్పేసి ఇంకా మేము ఏమీ తెచ్చుకోలేదు. సింపుల్గా ఇవాళ ఏంటంటే ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఏదో ఒకటి ఇక సండే కదా, మరి పప్పులు చారులు అంటే మనకి దిగవు. సో అట్లానే ఇంట్లో కూడా పెద్దగా వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు, క్యారెట్ ఏవో ఉన్నట్లున్నాయి. సో ఇంకా అవి మనకు దిగవులే అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. అది కూడా పిల్లలకి నాకు మాత్రమే. అత్తయ్య కోసం మళ్ళీ సపరేట్గా అదిగోండి పక్కన అయితే రసం పెట్టేస్తున్నాను. అండ్ అత్తయ్యకి కొంచెం రైస్ కూడా కుక్ చేస్తున్నాను అనమాట. సో తనేం తింటారులే, ఇంకా బాగాలేనప్పుడు ఇవన్నీ తినాలంటే తినలేరు కదా, సో తను కొంచెం రసంతో తింటారులే అని చెప్పేసి ఇంకా తన కోసం అక్కడ రసం పెట్టేసి రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా మన దమ్ బిర్యానీ కోసం అనేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. లాస్ట్లో మనం బిర్యానీ అంటే దమ్ పెట్టుకున్నప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి కదా, అందుకనేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో మళ్ళీ ఇదిగోండి బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ 5 అయితే బాయిల్ చేశాను. ఇంకా అందులో ఒకటి ఏంటంటే సరిగా రాలేదనమాట. ఇంకా అది మళ్ళీ వేస్తే ఎక్కడ ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అని చెప్పేసి అది పక్కన పెట్టేశాను. లాస్ట్లో పైన పెట్టేద్దాంలే అనేసి ఈ 4 ఎగ్స్ వరకు మాత్రం ఆయిల్లో వేసి అట్లా కొంచెం ఉప్పు పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవి ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ అదే ఆయిల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని సరిపోయేలాగా లేదు అనేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. చెక్క లవంగం అలాగే ఇలాచి వేసేసి బిర్యానీ లీఫ్ కొంచెం జీరా కూడా వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేస్తున్నాను. వేసేసి ఇవేంటంటే మనకి ఇంకా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అంటే కొంచెం మళ్ళీ ఇందులో గ్రేవీ లాగా ఉంటుంది కదా మనకి, సో ఈ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇంకా అక్కడ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇక్కడైతే ఇదిగోండి రసం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంతకుముందు షేర్ చేశాను కదా నేను, అంటే నార్మల్గా రసమేనండి, టమాటా చారు అని చెప్పేసి ఇంతకుముందు షేర్ చేశాను కదా అదే. కాకపోతే ఇక్కడ అంతకుముందు టొమాటో పీసెస్గా వేసేదాన్ని, బట్ ఇక్కడ ఇవాళ ఏంటంటే టొమాటో ప్యూరీ వేసుకొని చేస్తాను అనమాట అంతే.
ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేసిన రెసిపీ అని చెప్పేసి మళ్ళీ పర్టికులర్గా ఏమి షూట్ చేయలేదు. సో ఇంక అక్కడ రసం అయితే మరుగుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ నచ్చితే టొమాటో ప్యూరీ అయినా వేసుకోవచ్చండి, లేదంటే కనుక పెరుగైనా వేసుకోవచ్చు. నేనైతే టొమాటో లేదు ఇంట్లో, ఒకటే ఉంటే అది రసంలో కానీ వాడేశాను. ఇంకా ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అట్లా ఒక పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. పెరుగు యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేయండి, లేదంటే సిమ్లో అయినా పెట్టేసి పెరుగు అయితే యాడ్ చేసుకోండి. హైలో పెట్టేస్తే ఏంటంటే కొంచెం విరిగిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. సో అందుకని సిమ్లో పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఈలోపు పక్కన రైస్ కూడా పెట్టేశాను అనమాట. రైస్ నార్మల్గా బాయిల్ అవుతున్న వాటర్లో రైస్ వేస్తాం కదా, సో ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పేసి నానబెట్టుకున్న రైస్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా హోల్ స్పైసెస్, కొంచెం ఆయిల్, సాల్ట్, కొంచెం పుదీనా అన్నీ కూడా వేసేసాను. అక్కడ రైస్ కూడా కుక్ అవుతూ ఉంది. ఇంక ఇక్కడ పెరుగు వేసాం కదా, అది కూడా ఒకసారి కుక్ అయిన తర్వాత కొంచెం పుదీనా అయితే యాడ్ చేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టు కారము, చాలా తక్కువ కారం వేసాను. పిల్లలు నేనే కదా, మళ్ళీ పిల్లలు స్పైస్ ఎక్కువ ఉంటే అస్సలకి తినరు, మంట మంట అని చెప్పేసి ఊరికే వాటర్ తాగేస్తూ ఉంటారు. అందుకని చాలా తక్కువ కారం వేసాను. అండ్ ఒక ముప్పావు స్పూన్ వరకు ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కొన్ని జీడిపప్పు వేసాను. ఎందుకో ఆ టైంలో వేయాలనిపించింది. మామూలుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే తినేటప్పుడు క్రిస్పీగా బాగుండేవి, బట్ నాకు ఎందుకనండి ఆ టైంలో కొన్ని వేయాలనిపించి వేసాను అనమాట. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత మనం ఉడకబెట్టుకున్న అంటే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కూడా వేసేసి మళ్ళీ జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఎందుకంటే నాకు పక్కన రైస్ అప్పటికి కుక్ అవ్వలేదన్నమాట. అందుకనేసి ఇక్కడ రైస్ అయితే ఒక 95% కుక్ చేసుకోవాలి. రైస్ 95% కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం లేయర్స్గా వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఒక 2 ఎగ్స్ పైన పెడదాము అంటే ఫస్ట్ అనుకున్నాను 4 ఎగ్స్ కూడా పైన పెట్టేద్దాంలే కొంచెం బాగుంటుంది అనిపించింది. కానీ మళ్ళీ తర్వాత ఎందుకో ఒక 2 ఎగ్స్ కింద ఉంచేసి ఒక 2 పైన దమ్ పెట్టిన తర్వాత పెడదాంలే అని చెప్పేసి ఒక 2 ఎగ్స్ అను కొంచెం గ్రేవీ అయితే తీసాను అనమాట. మన ఇష్టము, కింద అయినా పెట్టి దమ్ చేసుకోవచ్చు, లేదంటే పైన అయినా పెట్టి హాఫ్ హాఫ్గా ఇట్లా అయినా చేసుకోవచ్చు అనమాట. సో అది రైస్ మాత్రం 95% అట్లా కుక్ అవ్వాలి, ఎందుకంటే ఎగ్స్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాము. సో జస్ట్ దమ్ అవ్వడం మాత్రమే కాబట్టి ఇంకా మనకి ఉడికేది ఏముండదు కదా. అదే చికెన్ అనుకోండి, హాఫ్ కుక్ చేసుకున్న తర్వాత హాఫ్కి దమ్ పెట్టేస్తాం కాబట్టి ఒక 75% అట్లా కుక్ చేసుకొని ఇట్లా లేయర్స్ లాగా వేసుకోవాలి. బట్ ఎగ్స్ అంటే మనకి ఇంకా పెద్దగా ఒక 5 minutes, 5 to 7 minutes అట్లా దమ్ అయితే సరిపోతుంది కాబట్టి రైస్ని 95% కుక్ చేసుకున్న తర్వాత ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకొని తర్వాత ఎగ్స్ అను ఆ గ్రేవీ కూడా వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం పుదీనా, కొంచెం గరం మసాలా వేసి కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. అండ్ అది వచ్చేసి ఫుడ్ కలర్, అంటే కొంచెం పాలల్లో పసుపు వేసేసి అది వేసాను అనమాట. అంతే, వేసేసి మంచిగా ఇట్లా అన్నీ వేసేసుకొని పైన మూత పెట్టేసి ఇక్కడ హోల్ ఉంది కదా, హోల్కి బయటకి అంటే ఆ ప్రెషర్ అంతా బయటికి రాకుండా నేనైతే ఒక పేపర్ పెట్టేస్తున్నాను అనమాట. పేపర్ అయితే పేపరు, క్లాత్ అయితే క్లాత్ పెట్టేసి ఒక 5 to 7 minutes పాటు దమ్ పెట్టేసుకోవడమే.
ఫ్రెండ్స్, ఇంకా బిర్యానీ అయితే దమ్ అవుతూ ఉంది.
5 to 7 minutes కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అండ్ అత్తయ్య కోసం కూడా పక్కన రైస్ అయితే పెట్టేశాను అనమాట. షింకులో అయితే చాలా గిన్నెలు ఉన్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి కూడా వాష్ చేయలేదు, ఉప్మానే కదా, సో పెద్దగా రాలేదు ఇంకా అందుకని చెప్పేసి వాష్ చేయలేదు అనమాట. సో చాలా అయిపోయాయి గిన్నెలు. సో ఫస్ట్ అయితే నాకు కొంచెం వీడియో వర్క్ ఉంది, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. ఈవినింగ్ అప్లోడ్ పెట్టాలి. పిల్లలు అయితే లేరు, మా అత్తయ్య ఎక్కడికో తీసుకొని వెళ్ళారు. సో ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేసరికి ఫినిష్ చేయాలి అన్నట్లు ట్రై చేస్తున్నాను. సో ఇంకా బిర్యానీ అయితే దమ్ అయిపోయింది, ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేశాను అనమాట. సో ఇదిగోండి, సో దమ్ అయిపోయింది, ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను కదా. సో ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళేసి వీడియో వర్క్ ఫినిష్ చేసుకుంటాను గబగబా. మళ్ళీ వాళ్ళు వస్తే కుదరదు, మళ్ళీ ఇవాళ కూడా పెట్టలేదు అనుకోండి బాగుండదు, మొన్న అసలే ఒకరోజు పెట్టలేదు కదా. సో అదే ఇంకా గిన్నెలు అవన్నీ కూడా ఇంకా వీడియో వర్క్ అండ్ ఒకేసారి తినేసిన తర్వాత వాష్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇది ప్రస్తుతానికి అయితే. సో అదండి, వాయిస్ ఓవర్ ఇద్దామని స్టార్ట్ చేశానో లేదో ఇంకా పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఇంకా అది పక్కన పెట్టేసి ఫస్ట్ అన్నం పెట్టేద్దాము, అన్నం పెట్టేసి పడుకోబెడితే అప్పుడు ఇవ్వచ్చులే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే <clears throat> అన్నం పెట్టేద్దామని వచ్చాను. ఇంక ఇక్కడ ఆనియన్ ఏంటి కీరాను క్యారెట్ ఉన్నాయి అనమాట. ఇంట్లో ఆనియన్ లేదు, ఒకే ఒక్కటి ఉంది. సో అందుకే సగం కర్రీ కూడా చేయలేదనమాట, లేదంటే కర్రీ లాగా చేసేసుకొని తినేసేవాళ్ళము. కర్రీ చేయడానికి కూడా సరిపోయేలా లేదు. అండ్ కర్రీ చేసిన అత్తయ్య కోసం రసం చేయాలి. సో మళ్ళీ కర్రీ రైస్ ఇదంతా ఎందుకులే అని చెప్పేసి అట్లా సింపుల్గా బిర్యానీ చేశాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే ఆనియన్ ఒకటే ఉంది, అది మళ్ళీ సడన్గా కావాలంటే యూజ్ అవుతుందిలే అని చెప్పేసి ఇదైతే కొంచెం సలాడ్లో కూడా బాగుంటుంది కదా క్యారెట్ కీరా అని చెప్పేసి ఇంట్లో ఇవి ఉంటే ఇవి కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇందులోకి నేను సైడ్ డిష్ అట్లా కూడా ఏమీ చేయలేదు, ఈ పిల్లలు నేనే కాబట్టి ఇట్లా తినేస్తాము, ఈ గ్రేవీ మాకు సరిపోతుంది అనమాట. సో అది ఇదిగోండి, ఇది అమ్మైన తర్వాత ఒక 10 to 15 minutes అట్లనే ఉంచేసి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. సో అదనమాట. ఏదైనా ఇక ఇదే ప్రాసెస్ అండి, చికెన్ అయినా మటన్ అయినా ప్రాన్స్ అయినా పన్నీర్ అయినా ఏదైనా సరే ఇదే ప్రాసెస్ అనమాట. కాకపోతే చికెన్ మటన్ అంటే కొంచెం ఎక్కువసేపు కుక్ అవ్వాలి అంతే, ఎగ్ కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. నాకేంటో ఒక్కొక్కసారి అన్నం వండి కూర వండేదానికంటే కూడా ఈ బిర్యానీయే చాలా సింపుల్గా అయిపోతుంది అనిపిస్తుంది అనమాట. నిజంగా ఇదే త్వరగా అయిపోతుంది అనిపిస్తుందండి. బిర్యానీ అనగానే స్టార్టింగ్లో వామ్మో బిర్యానీయా మన వల్ల అవుతుందా అనిపించేది, కానీ బట్ మనకి ఏంటంటే వంట చేసే కొద్దీ చేసే కొద్దీ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో అట్లనే ఇది కూడా ఏముంది బిర్యానీయగా అనిపిస్తుంది అనమాట ఇప్పుడు. ఇంతకు ముందేమో వామ్మో బిర్యానీ అనిపించేది, కాకపోతే కొంచెం ప్రాసెస్ అంటే ఈజీయే, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట అంతే. మ్యారినేషన్కి కానీ లేదంటే దమ్ అవ్వడానికి ఇదంతా కూడా అంతే. కాకపోతే బిర్యానీ చాలా అంటే చాలా ఈజీ అనమాట. సో అది సో ఇంకట్లా పిల్లలకైతే పెట్టేశాను ఫస్ట్, ఇంకా వాళ్ళు తినేసి వాళ్ళనైతే పడుకోబెట్టేశాను. ఆ తర్వాత వీడియో వర్క్ ఉంటే అది కూడా ఫినిష్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను. ఆ వీడియో వర్క్ ఉండి అంటే వీడియో వర్క్ అవ్వకుండా తిన్నాను అనుకోండి, అసలు నాకు అసలు సహించదనమాట. తింటున్నాను కానీ ధ్యాస మొత్తం వీడియో మీదే ఉంటుంది, వీడియో వర్క్ మీదే ఉంటుంది. అరే అవ్వలేదు ఈవినింగ్ పెట్టాలి అని చెప్పేసి. నిజంగా ఇట్లనే ఉంటుందండి అందరి యూట్యూబర్స్కి కూడా. అది video time to time upload పెట్టేయాలి. లేట్ అయినా కూడా అరే లేట్ అయింది అని చెప్పేసి ప్రాణం అంతా దాని మీద బీగుతుంది. సో అందుకని ఫస్ట్ అయితే నేను వీడియో వర్క్ ఉంటే అది ఫినిష్ చేసుకొని ఇక అప్పుడు ఆ తర్వాత ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను అనమాట, మంచిగా ఆస్వాదిస్తూ. చెప్పాను కదా ఏదైనా హడావిడిగా తినడం నాకు నచ్చదనమాట. ప్రశాంతంగా కూర్చొని దాన్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ తినాలనిపిస్తుంది. సో అట్లా తినేసాను. తిన్న తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోవచ్చింది. పిల్లలు కూడా లేచారు. పిల్లలు ఇంకా అత్తయ్య అలా రోడ్డు మీద వరకు తీసుకెళ్లారనమాట. ఇంక ఇక్కడ మాప్ పెట్టేస్తున్నానులే అని చెప్పేసి జస్ట్ అప్పుడే లేచాడు వాస్విక్, అప్పటి వరకు పడుకునే ఉన్నాడు. మాప్ పెడుతూ ఉన్నాను, ఇంక అప్పుడే లేచాడు. ఇంకొకేసారి మా బెడ్రూమ్ కూడా ఒకేసారి క్లీన్ చేసేసి ఇంక అది కూడా మాప్ పెట్టేశాను. మార్నింగే పెట్టేయాలి, కాకపోతే ఇక మార్నింగ్ ఈ వంట పని, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇక సరిపోయిందనమాట. అందులోనూ ఇల్లు అంటే రోజు కూడా మాప్ పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కదా, సిమెంట్ అదంతా పడిపోయి రోజు ఆల్మోస్ట్ ఎంత మాప్ పెట్టినా సరే అది కొంచెం సేపటికే మళ్ళీ అట్లా అయిపోతుంది అనమాట. సో అట్లా ఇల్లు కూడా మాప్ పెట్టేసి ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా పిల్లల కోసమని ఇంక ఇక్కడ వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. జ్యూస్ అంటే కొంచెం మిల్క్ కూడా యాడ్ చేస్తాను. సో మిల్క్ షేక్ లాగా, అంటే మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అట్లా ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ వాటర్ మిలన్ అలాగే కొంచెం జ్యూస్ అనమాట. ఏంటంటే వాటర్ మిలన్ ఇవి చిన్న కాయలే కదా, హాఫే ఉంది, హాఫ్ తినడమో లేదంటే నిన్న జ్యూస్ చేయడమో ఏదో చేశాను మొత్తానికి. ఇంకా హాఫ్ ఏమో అట్లనే 3 కాయలు తీసుకొచ్చారు కదా మొన్న, అందులో ఈ హాఫే మిగిలిందనమాట. సో ఇంకా హాఫ్తో చేస్తే పిల్లలకేమో సరిపోయేలా లేదు, అందుకని చెప్పేసి కొంచెం మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నార్మల్గా జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. అంటే ఇక అవన్నీ కూడా బ్లెండర్లో వేసేసి నార్మల్గా ఇట్లా జ్యూస్ ప్రిపేర్ చేసి అంతా కూడా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ జ్యూస్ ఉంది కదా, ఈ జ్యూస్ అంతా మళ్ళీ జార్లో వేసేసి ఇప్పుడు ఇందులో కొంచెం పాలైతే వేసుకుంటున్నాను అనమాట. పాలకి తగ్గట్టు కొంచెం స్వీట్నర్ కోసం హనీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నార్మల్గా వాటర్ మెలన్ జ్యూస్ అనుకోండి ఆ స్వీట్నెస్ సరిపోతుంది, కానీ ఇక్కడ మిల్క్ యాడ్ చేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం హనీ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మిల్క్ యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ వైజ్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది, ప్యూర్ వాటర్ మెలన్ జ్యూస్ లాగా అయితే ఉండదు. సో అది కలర్ కూడా చూడండి, పేల్ పింక్ కలర్లో చాలా బాగుంది కలర్ అయితే చూడడానికి. సో ఇంకా అది
ఏ జ్యూసు?
పుచ్చకాయ జ్యూసు. కూర్చోండి. అంతకు రట్లు అరుతున్నా షమ్మా ఉండు పాతే, పట్టుకో పట్టుకోరా, ఓపెన్ చేయి, తిప్పు తిప్పురా.
ఈ అప్పట్లో జ్యూసు.
మధ్యాహ్నం బిర్యానీ తిన్నావు కదా బాబు. అమ్మా
ఏం జ్యూస్?
పుచ్చకాయ జ్యూస్ ఉండు.
నాకు రావు.
సరే తాగు, నేను ఇది తాగు, ఏమైంది? ఇద్దరు సమానంగా పత్తాలే. చల్లగా ఉన్నాయా? సో ఇంక అట్లా పిల్లలైతే జ్యూస్ తాగేసి మళ్ళీ ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేను ఆ తర్వాత ఇంక ఈ మంచం మీద అంతా కూడా లోపలికి తీసుకొచ్చేసి ఒకసారి బెడ్షీట్ వేసేసి ఇంక ఈ దుప్పట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. అలాగే బట్టలు కూడా ఉన్నాయి కొన్ని, ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చేసి ఫోల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం పసుపు నీళ్ళు అయితే చల్లేస్తాను. మనకంతా క్లీన్ చేసే ఓపికన్నా లేకపోయినా కొంచెం పసుపు నీళ్ళు చల్లుకున్న చాలు, అంతా శుద్ధి అయిపోయినట్లే అని చెప్పేసి అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. సో అది ఎవరి ఓపిక వాళ్ళది లేండి, ఎవరికి ఓపిక ఉన్నంత వరకు వాళ్ళైతే అలా క్లీన్ చేసుకుంటారు. నేనైతే ఆఫ్టర్ పీరియడ్స్ ఎవ్రీ మంత్ కూడా ఇట్లానే క్లీన్ చేసుకుంటాను, ఇంతకు మించి డీప్కి అయితే వెళ్ళలేను అనమాట. సో అది ఎవరిష్టం వాళ్ళది. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడ యాక్చువల్గా వేరే పని గుర్తొచ్చింది, మళ్ళీ మర్చిపోతానేమో ఆ పని అని వెళ్తున్నాను. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.